దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ మరియు కామెంట్ చేస్తే మాకు మరిన్ని వీడియోలు చేయడానికి సపోర్ట్గా ఉంటుంది. ధన్యవాదములు.
భద్రాద్రి వాసుడేడానున్నాడో.
ఏడనున్నాడో
ఏడానున్నాడో గాని జాడ తెలియరాదు.
ఏడనున్నాడో గాని జాడా తెలియరాదు.
ఏడానున్నాడో గాని జాడ తెలియరాదు.
ఏడనున్నాడో గాని జాడా తెలియరాదు.
నాడు బ్రజేంద్రుని కీడుగా తండ్రి.
ఏడనున్నాడో భద్రాద్రి రాముడు ఏడనున్నాడో.
కాపాలి రాముడేడానున్నాడో.
నా పాలి రాముడు ఏడా.
ద్రౌణి బాలాజ్వాల తాకిన బాలుణ్ణి.
ద్రౌణి బాలాజ్వాల తాకిన బాలుని.
ద్రౌణి బాలాజ్వాల తాకిన బాలుణ్ణి.
ద్రౌణి బాలాజ్వాల తాకిన బాలుని.
ప్రాణమిచ్చిన తేజ ప్రాణరక్షకుడు.
ఏడానున్నాడో భద్రాద్రి రాముడు ఏడానున్నాడో.
కాపాలి రాముడేడానున్నాడో.
నా పాలి రాముడు ఏడానున్నాడో.
పాంచాలి సభలోన బంగావందిన నాడు.
పాంచాలి సభలోన పంగా పొందిన నాడు.
పాంచాలి సభలోన వందిన నాడు.
జై మంగబోల్. పాంచాలి సభలోన పంగా పొందిన నాడు.
వంచానలే తాను, వంచానలే తాను, వరమాలిచ్చిన స్వామి.
ఏడానున్నాడో
రాముడేడానున్నాడు.
ఏడానున్నాడో
కాపాలి రాముడేడానున్నాడో.
నా పాలి రాముడు ఏడానున్నాడో?
దుర్వాసురుగ్రమున ధర్మాసురుని దూడా.
దుర్వాసుడు గ్రముణ ధర్మాసుని కూడా.
దుర్వాసురుగ్రమున ధర్మాసుని దూడా.
దుర్వాసుడు గ్రముణ ధర్మాసుని కూడా.
నిర్వాహించిన నావా, నిర్వాహించిన నావా, నీతాతో
ఏడానున్నాడో భద్రాద్రి రాముడు ఏడానున్నాడో?
భద్రాద్రివాసుడేడానున్నాడో.
భద్రాద్రి రాముడు ఏడానున్నాడో?
అక్షయముగా శ్రీ భద్రాచలమందున.
అక్షయముగా శ్రీ భద్రాచలమున.
అక్షయముగా శ్రీ భద్రాచలమందున.
అక్షయముగా శ్రీ భద్రాచలమున.
సాక్షాత్కరించిన, సాక్షాత్కరించిన జగదేక వీరుడు.
ఏడానున్నాడో భద్రాద్రి రాముడు ఏడానున్నాడో?
హరే రామ రామ రామయ్య రామ హరే రామ
రామ రామ రామ
రామయ్య రామ.
రామ.
రామచంద్ర మహారాజ పరాత్పర రామ జనక శ్రీ రఘురామ.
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 ప్రేమలేఖ నా మీద రాఘవ,
ప్రేమలేత నా మీద రాఘవ,
ప్రేమలేఖ నా మీద రాఘవ,
ప్రేమలేత నా మీద రాఘవ,
నీ మదెంత కఠిన మాయరా,
నీ మదెంత కఠిన మాయరా,
నీ మదెంత కఠిన మాయరా.
నీ మదెంత కఠిన మాయరా.
రామచంద్ర మహారాజ పరాత్పర రామ జనక శ్రీ రఘురామ.
రామచంద్ర మహారాజ పరాత్పర కమ జనక శ్రీ రఘురామ.
తప్పులెంచినను దండధరుల కిరీటి పలు పెట్టకు జయ రామ.
అప్పులంచినను కన్న కరుణకిది విమల వేటకు జయ రామ.
తప్పులెంచినను దండధరుల కిరీటి పలు పెట్టకు జయ రామ.
అప్పులంచినను కన్న కరుణకిది విమల వేటకు జయ రామ.
ఎప్పుడైనా నీ నామ సుధారస,
ఎప్పుడైనా నీ నామ సుధారస,
ఎప్పుడైనా నీ నామ సుధారస,
ఎప్పుడైనా నీ నామ సుధారస,
ఏ గతి అని నమ్మితి రామ,
ఇగో ఈడ పెట్టొద్దు, చెయ్యి ఈడ పెట్టొద్దు.
ఏ గతి అని నమ్మితి రామ,
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
ఏ గతి అని నమ్మితి రామ.
ఇగో ఇట్లా పట్టుకొని ఇట్లా తిప్పాలి, ఇట్లా తిప్పాలా చిన్నగా నిదానంగా.
ఏ గతి అని నమ్మితి రామ.
రామచంద్ర మహారాజ పరాత్పర గమ జనక శ్రీ రఘురామ.
అట్లా ఉండాలి ఇక. ఓకేనా?
రామచంద్ర మహారాజ పరాత్పర రమ జనక శ్రీ రఘురామ.
సారహీన సంసారములో బడి గురుడనైతిని జయ రామ.
సారహీన సంసారములో పడి గురుడనైతిని జయ రామ.
సారహీన సంసారములో బడి గురుడనైతిని జయ రామ.
సారహీన సంసారములో పడి గురుడనైతిని జయ రామ.
దారి చూపి కడతేర్చటి వారము,
దారి చూపి కరచేటటి వాడవు,
దారి చూపి కడతేర్చటి వారము,
దారి చూపి కరచేటటి వాడవు,
నీరజాక్ష నీవేను సుమా,
నీరజాక్ష నీవేను సుమా,
నీరజాక్ష నీవేను సుమా.
నీరజాక్ష నీవేను సుమా.
రామచంద్ర మహారాజ పరాత్పర గమ జనక శ్రీ రఘురామ.
రామచంద్ర మహారాజ పరాత్పర రమ జనక శ్రీ రఘురామ.
శ్రీ రఘునందన తారక నామ శ్రిత జన పోషక హరే రామ.
శ్రీ రఘునందన తారక నామ హిత జన పోషక హరి రామ.
శ్రీ రఘునందన తారక నామ శ్రిత జన పోషక హరే రామ.
శ్రీ రఘునందన తారక నామ హిత జన పోషక హరి రామ.
వారిజాక్ష భక్తావన పరమ,
పారిజాక్ష భక్తావని పరమా,
వారిజాక్ష భక్తావన పరమ,
పారిజాక్ష భక్తావని పరమా,
వైకుంఠాధిప జయ రామ,
వైకుంఠాధిప జయ రామ,
వైకుంఠాధిప జయ రామ.
వైకుంఠాధిప జయ రామ.
రామచంద్ర మహారాజ పరాత్పర గమ జనక శ్రీ రఘురామ.
రామచంద్ర మహారాజ పరాత్పర రమ జనక శ్రీ రఘురామ.
కన్న తండ్రి నన్ను మన్నించుము నీ కన్నదికెవ్వరు జయ రామ.
కన్న తండ్రి నన్ను మన్నించుముని అన్నది ఎవ్వరు జయ రామ.
కన్న తండ్రి నన్ను మన్నించుము నీ కన్నదికెవ్వరు రఘురామ.
కన్న తండ్రి నన్ను మన్నించుముని అన్నది ఎవ్వరు జయ రామ.
పొన్నలూరి హనుమంతరాజ కవి,
పొన్నలూరి హనుమంతరాజ కవి,
పొన్నలూరి హనుమంతరాజ కవి,
పొన్నలూరి హనుమంతరాజ కవి,
సన్నుత హరి జగదభిరామ,
సన్నుతారి జగదభిరామ,
సన్నుత హరి జగదభిరామ.
సన్నుతారి జగదభిరామ.
రామచంద్ర మహారాజ పరాత్పర రామ జనక శ్రీ రఘురామ,
రామచంద్ర మహారాజ పరాత్పర రామ జనక శ్రీ రఘురామ,
రామ జనక శ్రీ రఘురామ.
రామ జనక శ్రీ రఘురామ.
దీనదయా పర దశరథ నందన రామ రామ హరి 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 రామ హరి.